నమస్తే అండి. ఇవేమిటనుకుంటున్నారు? మనం సీతాఫలాలు, లిచి, యాప్రికాట్, ఇంకా చింతపండు గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, ఖర్జూర పండు గింజలు, ఎండు ఖర్జూరాలు, ఉసిరికాయలు, అవన్నీ ఈ గింజలండి. వాటి లోపల గింజలు నేను వీటన్నిటిని వేస్ట్గా అయినా ఎంత బాగుంటాయండి, గింజలు కూడా అందంగా ఉంటాయి కదా. వీటిని చక్కగా వేడి నీళ్ళలో వేసి సరిపేసి కడిగేసి ఎండబెట్టి కలర్స్ వేసానండి. వీటిని కూడా నేను చాలా రకాల క్రాఫ్ట్ చేసాను, చూపిస్తాను మీకు. ఉసిరి గింజలు వేసానండి. ఇదిగో ఇదొక్క ఖర్జూరం గింజలు ఉంటాయి కదా, ఇవి లిచి, యాప్రికాట్ గింజలండి. ఇవి సీతాఫలాల గింజలు అనమాట. చూసారా, చింత గింజలండి. పిస్తాల కలర్స్ అండి. పిస్తా చెక్కు ఇది డిప్పలు ఉంటాయి కదండి, పిస్తా ఒలిచేసిన ఇది చెక్కులు. ఇదొక కలరు, ఇదిగోండి రెడ్, గ్రీను, బ్లూ. చూడండి పిస్తావి ఎంత అందంగా ఉన్నాయో. ఇలాగ డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్, లోపల గింజలు ఉంటాయి చూడండి, వేస్ట్గా పడేయకుండా వీటిని చక్కగా ఇలా కలర్స్ వేసుకొని ఫంక్షన్స్ అప్పుడు కూడా ఇలా ఒక ప్లేట్లో, గాజు ప్లేట్లో ఇలా కలర్ఫుల్గా పెట్టిన అందంగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలాంటి క్రాఫ్ట్లు ఇంకా వేస్ట్గా పడేసిన వాటితో మనం మంచి మంచి డెకరేషన్స్ ఇంట్లో చేసుకోవచ్చు. అవన్నీ పెడతానండి, ఆనందంగా చూడండి.
చేస్తాను.
सर्फ पानी से निकल जाएगा करके हाथ धोया और ज्यादा लगेगा सर्फ डाल।
ప్రెస్ చేసి అంతే. కింద నుంచి ఎందుకు లేపుతున్నావు?